Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నాగుల చవితి సందర్భంగా శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళాము. ఆ వెళ్ళిన గుడి ఎలా ఉందనేది నేను ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే నేను పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఆ గుడి వచ్చేసి గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం నాగులు నాగులపాడు గ్రామం అండి. ఆయన స్వయంభూగా వెలిసిన దేవస్థానం అది. చాలా చాలా బాగుంటుంది. ఈ కరోనా వల్ల ఎక్కువ జనం రాలేదు కానీ మామూలుగా అయితే చాలా ఎప్పుడు రష్గా ఉంటుంది అనమాట గుడి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఆ గుడిని అంతా వీడియో తీసాను, మీరు చూసేయండి.
యూట్యూబ్లో పెడతావా దాన్ని?
ఇప్పుడు అవుతుంది రికార్డు. ఆటోలో ఒక ఆటోలో ఎంతమందిని కూర్చొని వెళ్తున్నామో చూడండి. అంటే అత్యవసరం, వేరే ఆటో దొరకట్లేదు. మేమందరం ఒకటే ఫ్యామిలీ కాబట్టి ఇట్లా వెళ్తున్నాం అనమాట.
అదాపే అదాపే.
పెదనందిపాడు సెంటర్ అనమాట. పెదనందిపాడు సెంటర్ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే ఈ గుడికి వెళ్ళడానికి దారి అనేది కనిపిస్తుంది. పెదనందిపాడు సెంటర్ నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి.
ఎందుకే గిచ్చిందాన్ని నీ దగ్గర వస్తుంది.
చాలా తక్కువ దూరం ఉంది.
మరి.
అవడానికి పల్లెటూరైనా చాలా పెద్ద గుడి, చాలా మహిమాన్వితమైన గుడి అన్నమాట ఇది.
బుడ్డీలు కూడా
గుడి దగ్గరికి వచ్చేసాం దాదాపు. మొత్తానికి గుడి దగ్గరకు వచ్చేసామండి. చూసారా, ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం నాగులపాడు. అంతా టెంట్లు వేసి ఉంది. కరోనా వల్ల జనం తక్కువ తక్కువ ఉన్నారు కానీ లేకపోతే చాలా చాలా రష్గా ఉంటుంది అనమాట గుడి. ఇది చూసారు కదా, అడ్రస్ క్లియర్గా ఉందన్నమాట. శ్రీ శృంగేరి పీఠపాలిత స్వయంభూ శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సేవ దేవ దేవాలయం, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఈయన స్వయంభూగా వెలిసారు ఇక్కడ.
లేరుగా అక్కడ పూజలు చేస్తున్నారు లోన.
పూజలు చేయడానికి ఏం లేదన్నారు.
అమ్మాయి పాలు
వస్తున్నానమ్మా లోపలికి తీయకూడదండి, తీయకూడదు. సరే సరే. సైడ్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. లోపల వీడియో తీయనీయట్లేదు. గర్భగుడి ఇది. గర్భగుడి లోపల వీడియో తీయనీయట్లేదు. స్వయంభూగా వెలిసిన స్వామివారు. ఇంకా అడుగు పెట్టగానే ఎంట్రన్స్లో వినాయకుడు ఉన్నారు. మామూలుగా అయితే ఇక్కడ మూడు చెమ్ములతో మూడు చుట్లు వాటర్ వాటర్ పోసి వారు పోస్తారు. ఇప్పుడు కరోనా టైం కాబట్టి ఆ వాటర్ తోటి వారు పోయినీయట్లేదు అనమాట.
నోరు మూసుకొని పాండమ్మా. నీకు కూడా నీ పెద్ద బొమ్మ.
వచ్చేసి ఆవు నెయ్యి ప్రమిద చూడండి ఎలా ఉందో. చాలా చిన్న ప్రమిద అనమాట. ఆవు నెయ్యి కూడా కలిపేసి ప్రమిద ఇచ్చారనమాట. కొబ్బరికాయతో కొబ్బరికాయ కొనుక్కున్న చోట ఇది కూడా తీసుకున్నాను. చూడండి ఎంత చిన్నగా ఉందో. ఆవు నెయ్యి ఒత్తి ప్రమిద కలిపిచ్చారన్నమాట. మనం దీని కింద ఇంకో ప్రమిద తీసుకొని పెట్టేద్దాం. వచ్చేసి వేప చెట్టు మర్రి చెట్టు కలిసి ఉందన్నమాట. చూసారా? మర్రి చెట్టు మర్రి చెట్టు కాదు ఇది, వేప చెట్టు రావి చెట్టు.
కుంకుమ
చూసారా?
కడ్డి వేరా
ఇదేమో రావి చెట్టు మొద్దు, అదేమో వేప చెట్టు మొద్దు, రెండు కలిసి ఉన్నాయన్నమాట.
తిని అరటికాయలు అవునక్క అమ్మమ్మ దగ్గర ఉంది.
ఇక్కడ చాలా పెద్ద వటవృక్షంలా ఉంది చూసారా?
ఇందాక ఇంత తాంబూలం ఇదిగో ఇదిగో నీ తాంబూలం ఎడదా నీ తాంబూలం.
వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్న వటవృక్షం అన్నమాట. ఇది రెండు కలిసి ఉన్నాయి. చాలా చాలా బాగుంది. ఇక్కడ అందరూ దీపాలు వెలిగించుకుంటున్నారు. ఇది వచ్చేసి చాలా పెద్ద ప్రాంగణం అండి. చాలా పెద్ద ప్రాంగణం. చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళకి స్నానాలు చేయడానికి రూమ్లు, ఇంకా రూమ్లు కూడా ఉన్నాయన్నమాట. పొంగలు పెట్టుకోవడానికి సపరేట్గా ఒక ప్లేస్ ఉంది. ఇప్పుడు కరోనా టైం కాబట్టి కొంచెం ఎక్కువ మంది రాలేదు, కానీ లేకపోతే అసలు ఇవాళ అడుగు పెట్టడానికి కూడా ఖాళీ ఉండనంత ఉంటదన్నమాట. లోపల గుడి లోపల వీడియో తీయనీయడం లేదు, అందుకని చూపించట్లేదు. లోపల ఏమి వేయనీయడం లేదన్నమాట. పాలు, పసుపు, కుంకుమ మామూలుగా అయితే అన్నీ వేయచ్చు. ఇప్పుడు కరోనా టైం అని లోపల గర్భగుడి లోపల ఏం వేయనీయట్లేదు. అందుకని బయట ఉన్న నాగ ప పడగల మీద వేస్తున్నారు అన్నమాట. ఇది వచ్చేసి వెయిటింగ్ హాల్ అన్నమాట. చాలా పెద్దది. అంటే వచ్చిన భక్తులు కూర్చోవడానికి ఇంత పెద్ద ప్లేస్ ఉందన్నమాట.
ఇది వచ్చేసి పొంగళ్ళు అవి పెట్టుకోవడానికి అవైలబుల్గా ఉంది. చాలా చాలా పెద్ద గుడి. ఇక్కడ పొంగళ్ళు అవి పెట్టుకుంటారు. కరోనా టైం కాబట్టి తక్కువ మంది ఉన్నారులే, మామూలుగా అయితే ఎక్కువ మంది ఉంటారు. చాలా చాలా రష్గా ఉంటుంది అన్నమాట గుడి. ఈ వేప చాలా చాలా పెద్ద గుడి. ఇక్కడ పొంగళ్ళు అవి పెట్టుకుంటారు. కరోనా టైం కాబట్టి తక్కువ మంది ఉన్నారులే, మామూలుగా అయితే ఎక్కువ మంది ఉంటారు. చాలా చాలా రష్గా ఉంటుంది అన్నమాట గుడి. ఈ వేప చెట్టు నీడలో కాసేపు కూర్చున్నా కూడా మంచిది. చూసారా, చాలా చాలా పెద్ద ప్రాంగణం అన్నమాట, పెద్ద హాలు. వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి కానీ భోజనాలకు కానీ చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి గర్భగుడి. ఈ గర్భగుడి లోపలికి వీడియో తీయనీయట్లేదు అనమాట. స్వయంభూగా వెలిసారనమాట స్వామివారు. శ్రీ వల్లి దేవసేన స్వామి స్వామివారు స్వయంభూగా వెలిసారు. ఇదో ఇదో క్రాకు.